నమస్తే, నేను ప్రియా. Welcome to Fourth Estate News. Labour code రద్దు చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టాలి అని బిఏఎఫ్ఐ నాయకులు మండ శ్రీనివాసరావు, ఎల్ఐసి నాయకులు ఆచారి బుధవారం అన్నారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ విధానాలు, కార్మికులకు రక్షణ కల్పించే 29 కార్మిక చట్టాలను కాలరాసే నాలుగు లేబర్ కోడ్లను అమలుపరిచే నేపథ్యంలో జరగనున్న అఖిల భారత జాతీయ సార్వత్రిక సమ్మెలో భాగంగా స్థానిక ఎల్ఐసి ఆఫ్ ఇండియా శ్రీకాకుళం శాఖ ఆవరణలో ధర్నా, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఏఐఐఈఏ, బిఏఎఫ్ఐ సంయుక్త సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఉద్యోగులు, అసంఘటిత, సంఘటిత కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వ విధానాలపై నినాదాలతో నిరసన తెలిపారు. బీఏఎఫ్ఐ నాయకులు మండా శ్రీనివాసరావు, ఎల్ఐసి నాయకులు ఆచారి ప్రసంగిస్తూ కార్మికులకు 10 గంటల పని రద్దు చేసి 8 గంటల పని అమలు చేయాలి అని, 16 డిమాండ్లు అమలు పరచాలి అని, కాని పక్షంలో పోరాటం ఉధృతం చేస్తామని డిమాండ్ చేశారు. జరగనున్న సమ్మెను సమైక్య విప్లవ సంఘం పూరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అని వివిధ కార్మిక సంఘాల నాయకులు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ప్రకాష్, బిఎస్ఎన్ఎల్ గోవర్ధన్, ఎల్ఐసి ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
బట్టి చూసుకుంటే ఎక్కడ ఉద్యోగ నియామకాలు అయితే ఇంతవరకు జరగలేదు ఏ ప్రభుత్వ రంగ సంస్థలోని. పనిభారం అయితే 12 రెట్లు పెరిగింది. వాల్యూమ్ ఆఫ్ బిజినెస్ 12 రెట్లు పెరిగింది. స్టాఫ్ స్ట్రెంగ్త్ వన్ థర్డ్కి తగ్గిపోయింది. పనిభారం 12 రెట్లు పెరిగి, స్టాఫ్ స్ట్రెంగ్త్ తగ్గిపోయి, బిజినెస్ ఎక్స్పాన్షన్ బాగా అయ్యి, ఒత్తిడికి తట్టుకోలేక ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిలోని ఉద్యోగులు, అధికారులు ఈరోజు చాలా దయనీయమైన పరిస్థితిని అనుభవిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు ఈ విషయంలో రాత్రి 9 వరకు, 8 గంటల వరకు చాలా సందర్భాల్లో అధికారులందరూ పనిచేయవలసిన పరిస్థితి కల్పింపబడుతున్నది. ఎక్కడా రిక్రూట్మెంట్ జరగటం లేదు, ఎక్స్పాన్షన్ జరగటం లేదు. ఈ రోజుకి మనం తీసుకుంటే ఇంకా భారతదేశంలో 50% మందికి బ్యాంకింగ్ తాలూకా సేవలు అందుబాటులో లేవని చెప్తే మనకి చాలా ఆశ్చర్యం కలగక మానదు. ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ భారతదేశ ఆర్థిక సార్వభౌమత్వానికి నిలబెట్టడానికి కాపాడుతున్నాయో వాటన్నిటిని నిర్వీర్యం చేసే చట్టాలు మన ముందుకు వస్తున్నాయి. అప్రెంటిస్ పేరుతోటి, అలాగే ఫిక్స్డ్ పేమెంట్ పేరుతోటి, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, ఒక సంవత్సరం పాటు కాంట్రాక్ట్ ఆ అధికారులను నియమించి సంవత్సరం తర్వాత వాళ్ళ పరిస్థితి దయనీయంగా మారుతున్నాయి. బ్యాంకులు విలీనాలు ఏర్పాటు చేశారు. అవి విలీనాలు అయిన తర్వాత చాలా గందరగోళమైన పరిస్థితి నెలకొల్పబడింది. ఇప్పుడు ఆ విలీనమైన బ్యాంకులు ఎవరు అమలు చేయాలంటే తక్కువ రేట్స్ ఉన్న వాటిని అమలు చేసి బ్యాంకును మొత్తం సర్వనాశనం చేసే పరిస్థితి దాపురించింది. కార్మిక చట్టాల్లో ముఖ్యంగా.